Hi hello welcome to Telugu Front. నేను మీరాని. తెలుగు సినీ పరిశ్రమకి ఏఎన్ఆర్ చేసిన సేవలు ఎంత చెప్పినా తక్కువే. తమిళనాడు నుంచి తెలుగు సినిమా పరిశ్రమను ఆంధ్రాకి తీసుకురావడంలో ఎన్టీఆర్తో పాటు ఏఎన్ఆర్ కీలక పాత్ర పోషించారు. తెలుగు సినిమాకు ఏఎన్ఆర్ ఎన్నో కమర్షియల్ హంగులు అద్దడంలోనూ ముఖ్య పాత్ర వహించారు. తెలుగు సినిమా ఉన్నంత కాలం ఏఎన్ఆర్ గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం. దీంతో ఆయన భౌతికంగా లేకున్నా ఆయన సినిమాలతో ఎప్పుడూ తెలుగువారి గుండెల్లో నిలిచిపోతారంటూ సినీ ప్రముఖులు ఏఎన్ఆర్తో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఇక అక్కినేని కుటుంబ సభ్యులు ఏఎన్ఆర్ శత జయంతి వేడుకను వైభవంగా నిర్వహించారు. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పాల్గొన్న ఈ వేడుకలో ప్రతి సంవత్సరం ఇచ్చే ఏఎన్ఆర్ జాతీయ అవార్డును నాగార్జున ప్రకటించారు. ఈసారి ఏఎన్ఆర్ జాతీయ అవార్డును మెగాస్టార్ చిరంజీవికి అందించబోతున్నట్లుగా నాగార్జున తెలిపారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జరగబోతున్న ఈ వేడుకలో ఏఎన్ఆర్ జాతీయ అవార్డును ఇవ్వనున్నట్లుగా నాగార్జున తెలిపారు. ఈ వేడుకలో Bollywood megastar Amitabh Bachchan chief guest గా హాజరు కానున్నట్లుగా నాగ్ తెలిపారు. బిగ్‌బీ చేతుల మీదుగా చిరంజీవికి ఏఎన్ఆర్ అవార్డును అందించబోతున్నట్లు నాగ్ అన్నారు. దేశం గర్వించదగ్గ నటుడు megastar chiranjeevi. అలాంటి గొప్ప నటుడికి ఏఎన్ఆర్ అవార్డును ఇవ్వడం గొప్ప గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయం మీద అక్కినేని ఫ్యాన్స్ సైతం కమెంట్స్ చేసేస్తున్నారు. పైగా ఈ అవార్డును మెగాస్టార్ అమితాబ్ చేతుల మీదుగా ఇప్పించడం అనేది ఆ అవార్డుకి మరింత గౌరవం ఇచ్చినట్లేనని ఇండస్ట్రీ వర్గాల్లోనూ చర్చ జరుగుతుంది. ఏఎన్ఆర్ శత జయంతి ఉత్సవంలో భాగంగా పోస్టల్ స్టాంపును విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో నాగార్జున మాట్లాడుతూ, నాన్న మాకు ఎప్పుడూ నవ్వుతూ జీవించాలని నేర్పించారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాల్లో పాలు పంచుకోవాలని భావిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఇక ఏఎన్ఆర్ శత జయంతి సందర్భంగా హెరిటేజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పది సినిమాలు ఫోర్ కే క్వాలిటీతో దేశంలోని ముప్పై ప్రధాన నగరాల్లో ప్రదర్శిస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఏఎన్ఆర్ సినిమాలకి స్పందన దక్కింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అక్కినేని ఫ్యాన్స్ సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించారు.